Proddatur హోమస్పేట నందు చోరీకి పాల్పడ్డ ఇరువురు అరెస్ట్ అయిన వారి నుండి 29 గ్రాముల బంగారు గొలుసు డాలర్ స్వాధీనం, తదుపరి చర్యల నిమిత్తం రిమాండ్కు తరలింపు. క్యాంప్ బెల్ ఆసుపత్రిని సందర్శించిన జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి నూతన సూపరింటెండెంట్గా బాధ్యతలు స్వీకరించిన రవీంద్రకు శుభాకాంక్షలు తెలియజేసిన ఎమ్మెల్యే డాక్టర్ అగస్టిన్ రాజు తప్పిదాల వలనే పదవి కోల్పోవడం జరిగిందన్నారు. జమ్మలమడుగు మండలం ఎన్ కొట్టాల గ్రామంలో పర్యటించిన టీడీపీ జమ్మలమడుగు ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి కొట్టాల గ్రామ పొలాలకు అందే నీరు లీకేజ్ ద్వారా వృధా అవుతుందని భూపేష్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లిన గ్రామ ప్రజలు. ప్రొద్దుటూరు పట్టణ పరిధిలో ఆయుర్వేదిక మందుల దుకాణం నిర్వహిస్తున్న సుభాషిణి ఇంట్లో ఒంటరిగా ఉండగా చిలంకూరి బాలయ్య అలాగే శ్రీరామయేసు రత్నమ్మ ఇరువురు ఆమెను బెదిరించి ఆమె మెడలో ఉన్న 25 గ్రాముల బంగారు గొలుసు అలాగే బంగారు డాలర్ దొంగిలించుకుని వెళ్లినట్లు కేసు నమోదు కాగా గంటల వ్యవధిలోనే పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. జమ్మలమడుగు మండలం వేమ గుంటపల్లి గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నూతన భవనమును ప్రారంభించిన జమ్మలమడుగు నియోజకవర్గం Telugu Desam party incharge Chadipiralla Bhupesh Subbaramireddy, deputy DO Meenakshi. కార్యక్రమంలో ఎంఈఓ చంద్రశేఖర్ రెడ్డి, రమణారెడ్డి, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, స్కూల్ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. క్యాంప్ బెల్ హాస్పిటల్ వివాదం నేపథ్యంలో జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఆసుపత్రిని సందర్శించి నూతన సూపరింటెండెంట్గా నియమితులైన డాక్టర్ రవీంద్రకు శుభాకాంక్షలు తెలియజేసి అనంతరం ఆసుపత్రి సిబ్బందితో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ అగస్టిన్ రాజు తప్పిదాల వల్లనే సూపరింటెండెంట్ పదవి కోల్పోవడం జరిగిందని అన్నారు.
నేను అగస్టిన్కు భార్య.
ఒక నిమిషం
side.
I did my MBBS and ENT consultant. I'm working as PAA in CMC Vellore. I am well qualified, sir. I know about the things happening right now in the hospital. నేను రవి సార్ గారికి ఎటువంటి అడ్డంకులు కానీ సార్, I really నాకు సార్ అంటే చాలా ఇష్టము, అభిమానము. కానీ కొన్ని విషయాలు అన్కాన్స్టిట్యూషనల్గా జరుగుతున్నాయి సార్. వాటి మీద క్లారిటీ మాకు వస్తే సార్ గారు ఎవరు వచ్చినా కూడా we will work under him. So ఇప్పుడు కూడా మీరు గమనించినట్లయితే ఎమర్జెన్సీ సర్వీసెస్ అన్ని జరుగుతున్నాయి సార్. మేము పీస్ఫుల్ వేలో మా రిక్వెస్ట్ అయితే ఏముంది, మా సజెషన్స్ అయితే ఏముంది, మేము తీసుకోవడమా, మరి మా క్లారిఫికేషన్స్ కోసం మేము
ఏం కావాలి చెప్పండి. మీ క్లారిఫికేషను, ఇది ఒక ట్రస్ట్ హాస్పిటల్.
ఇది మేము పుట్టినది ఇక్కడే. గౌరవ రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, ఈ ఊర్లో ఉండే ప్రముఖులు తాతిరెడ్డి వాళ్ళు, ఇంకా ఇంకా పేదోళ్ళు పెద్దోళ్ళు, ప్లస్ బళ్ళారి నుంచి కూడా ఇక్కడికి కాన్పూర్కి వచ్చేవాళ్ళు. బళ్ళారి నుంచి కొందరైతే వనపర్తి డాక్టర్లు, వనపర్తిలో రాజా అంత పక్కనే ఆయన అది కూడా ఇచ్చాడు కంటికి. వనపర్తి ఉండేవాళ్ళు, కాంపేల ఆధ్వర్యం, వేలూరుకి అటాచ్డ్, బ్రహ్మాండమైన డాక్టర్లు, ఫారిన్ డాక్టర్లు ఉన్నారు. పెద్ద స్థలము, ఇది ఉద్యోగుల కమ్మిన 2000 కోట్లు పోతుంది ఈరోజు పరిస్థితి. ఇది ఇంత పెద్దదాన్ని అందరం కాపాడాల్సింది. నాకు ఎన్నో అడిగినారు కూడా, ఆ ప్రాపర్టీ ఏమన్నా తీసుకున్నాం, మా వద్దునైనా మీ ప్రాపర్టీ వద్దు, మీ పరిస్థితులు వద్దు, ఆసుపత్రి బాగుండాలని చెప్పాను. కానీ ఓ చిన్న మిస్టేక్ ఏడ జరిగిందంటే అగస్టిన్ రాజకీయం చేసినాడు. ఆ అగస్టిన్ పోవడము ప్రతి ఊళ్ళో ప్రచారం చేసినారు. ఇది ఒక డాక్టర్గా సబబు కాదు, అది అతను చేసుకునే తప్పు. అంటే నీకు భర్త కావచ్చు, మాకు కూడా అగస్టిన్ నేనే అప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ స్కీము, బునకర్ బీమా చేసిన ఈ హాస్పిటల్కి అటాచ్ చేసినాను. నేను ఇక్కడ అటాచ్ చేసిన దాన్ని ఏ అంత అవసరం ఆ రాజకీయం? ఆ రవి రాజకీయం చేసినా రవి కూడా తీసేయమంట నేను. రాజకీయం అవసరం ఉండదు, ఇది హాస్పిటల్ నడపాలంతే. బయట విషయాలు అనవసరం, బయట విషయాలు అనవసరం.
సార్ ఒక్క నిమిషం సార్.
బయట పోయి ప్రచారం చేయాల్సిన పని ఉందమ్మా,
సరే సార్, దాని మీద ఇట్లా మాకు ఎఫెక్ట్ అనేది మంచిది కాదు సార్.
మాకు కాదు.
రాజకీయం ఇటు తీసుకురాకూడదు
అట్లా కాదు, వీడికి తీసుకురాకూడదు. కాబట్టి నేనేం చేసిన, ఏ రాజకీయం కూడా ట్రస్ట్ నడచాలంటే రాజకీయ సంబంధం లేని రాజకీయ సంబంధం లేకుండా ఉండాలనే ఉద్దేశంతోనే రాజకీయం సంబంధం లేని రవిని అందులో కాంబేలు యొక్క గౌరవార్థం కోర్టుకు పోయినా కుదరలే కాబట్టి అన్ని విషయాలు దృష్టిలో పెట్టుకొని రవి సెలెక్ట్ కాబడింది. మీ సమస్యలు ఏమున్నాయి, ఏది మీకు వేతనాలు కానీ మీ గౌరవం తగ్గకుండా పేషెంట్లు బాగుపడాలా, ఈ ఊరు గౌరవం కాపాడాలా. దీనికి ఎవ్వరు రాజకీయం చేయాల్సిన పనిలే. నేనైతే రాజకీయం చేయదలుచుకోలే. JAMMALAMADUGU హాస్పిటల్ మీరు కనుక్కోవచ్చు. ఒకప్పుడు ఇది పెద్ద ఆసుపత్రి, అది చిన్న ఆసుపత్రి. నేను ఉల్టా మర్చాదని ఎంతో వైద్యం చేసినా, మెడికల్ క్యాంప్ పెట్టినాము. ఎందుకు పెట్టాము? ఆసుపత్రి బాగుండాలా, మీది కూడా ప్రజలకు ఉపయోగపడాలా. దీనికి ఎన్టీఆర్ వైద్య సేవ, గతంలో వైఎస్ఆర్ ఆరోగ్య సేవ అనేది ఇప్పుడు ఉంది కదా ఎన్టీఆర్. మీరు కూడా జెన్యున్గా, ఆయన కూడా సూపరింటెండెంట్గా ఆయన కూడా నడపాల్సిందే. తక్కువ రేటుతో మీడియం రేటుతో నడపాలి. మాకు దొరికింది కదా అని 5,000, 10,000, 20,000 ఇలాంటి తప్పులు కూడా నా నోటీస్కి వచ్చినాయి. ఊరికే లేనిపోని ఐసీయూకు మామూలుగా ఆపరేషన్ జరగాల్సిందే సిజేరియన్ చేయడము, ఇవన్నీ ఏ హాస్పిటల్ అయినా తప్పే. ఏ హాస్పిటల్ ఆసుపత్రి కూడా నేను చక్కదిద్దాల్సిన అవసరం ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్. కాబట్టి మీరందరూ మీ బాగు కోసం ఏదో చెప్పండి, ఈ పదవి కోసం పక్కన పెట్టండి.
సార్. సరే సార్, ఒక్క నిమిషం చెప్తాను. సో మేము ఇక్కడ ప్రస్తుతానికి 12 మంది డాక్టర్లు ఉన్నాం సార్.
ఓకే,
ఈ 12 మంది డాక్టర్లు అగస్టిన్ సార్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆయన మా మెంటార్గా మేము అనుకొని మేము ఇక్కడ పని చేయడం జరిగింది. కానీ ఇట్టి పరిస్థితుల్లో సార్ మాకు ఎవ్రీ మంత్ శాలరీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మాకు డెవలప్మెంట్ అయితే చేశారు. తర్వాత మా మెడికల్ నాలెడ్జ్ని ఇంప్రూవ్ అయ్యేలాగా మాకు ఐఎంఏ ప్రోగ్రామ్స్ అయితే మేము ఎవ్రీ మంత్ మీరు ఎమ్మెల్యే రాడ్ సార్ని కానీ లేకపోతే రఫీక్ సార్ని కానీ అడిగినా అవన్నీ తెలుస్తుంది. కానీ ఇట్టి పరిస్థితుల్లో సార్ని చేయాల్సిన తీసి వేరే డాక్టర్ని పెట్టాల్సిన అవసరం ఏంటో మాకు తెలియాలి సార్.
అంటే అదమ్మా మీ ఇంటర్నల్ ఏది బాగా వినండి. నా యొక్క రాజకీయ అవసరము నేను చెప్పేది ఏమంటే రాజకీయం చేయడం తప్పు. అగస్టీను రాజకీయ దశకు మారడం వల్ల కూడా జరిగింది. అది నేనే ఒత్తిడి పెట్టా. వాళ్ళ యొక్క మెంటాలిటీ బట్టి, వాళ్ళ మధ్య గ్యాప్ను బట్టి వాళ్ళు ఆయన బిషప్గా అధికారం ఉంది, అయినా కోర్టుకు పోయినప్పుడు కోర్టులో కూడా చెల్లాలి కాబట్టి పెట్టాల్సిన పని ఉంది. ఇప్పుడు మీరు కోర్టు ఆర్డర్ తెచ్చుకోండి, మళ్ళీ రీఛాన్స్ వస్తుంది. కోర్టు అంతవరకేమో కోర్టు ఆర్డర్ వచ్చేంత అమ్మా ఇప్పుడు అయోధ్య తీర్పు కూడా 65 సంవత్సరాలు వెయిట్ చేసిన తర్వాతనే కోర్టు తీర్పు ప్రకారమే రాజధాని నిర్మాణం జరిగింది. అంతవరకు దాని జోలికి పోలే, ఏది కూడా తీర్పు ప్రకారమే. ఎంతోమంది ఎమ్మెల్యేలు గెలిచింటారు, కానీ కోర్టులో గిన తప్పు జరిగితే ఓడిపోయినోడు గెలుస్తాడు, గెలిచినోడు ఓడిపోతున్నాడు. ఇది కోర్టు ప్రకారం ఎక్కడ జరిగేది ఇదే. కాబట్టి ఎన్నో సమస్యలకు ఇప్పుడు గవర్నమెంట్ కేంద్రము 3 వ్యవసాయ చట్టాలు పెట్టినారు, కానీ సమస్యలు వచ్చినాయి, ఇద్దరు అయినారు. సమస్యను బట్టి, తీవ్రతను బట్టి, పరిస్థితిని బట్టి మారుతాయి. మీరు కూడా మీ పరిస్థితిని బట్టి మీకేమన్నా మీకు నష్టం ఏదైనా డిపార్ట్మెంట్లో ఉంటే చెప్పండి, నేను బిషప్ గారికి చెప్తా, నేను పర్సనల్గా అటెండ్ అవుతా. కానీ ఇది ఒక నిర్ణయాన్ని మీరు ఊరికి ఆవేశ.
జమ్మలమడుగు మండలం ఎన్ కొట్టాల గ్రామంలో పర్యటించిన టీడీపీ జమ్మలమడుగు ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి ముందుగా కట్టకింద మారమ్మ తల్లిని దర్శించుకున్న అనంతరం మైలవరం ప్రాజెక్టు నుండి దక్షిణ కాలువ ద్వారా పోన్నతోట, నర్సోజి కొట్టాల గ్రామ పొలాలకు పారే నీరు లీకేజ్ ద్వారా వృధా అవుతుందని గ్రామ ప్రజలు జమ్మలమడుగు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ భూపేష్ సుబ్బరామిరెడ్డి దృష్టికి తేవడంతో ఇరిగేషన్ అధికారులతో పరిశీలించారు.
మోడల్లో మాకు లేదు బోర్డు మాకు ఎంత ఉంది?
ఆ సైడే ఇంకా పొలం చేసుకునేది ఆ సైడ్ చేస్తాము అని అంటాను, అంతే చెప్తాను.
సార్, రోడ్డు కూడా వస్తుందా?
దావంది కింది మిందికి యాడిచ్చినారు ఆన్స్తారు.
చెప్పండి, మీరు చెప్పండి. మీరు కంటిన్యూగా పర్సూ చేస్తాం, పర్సూ చేయండి.
ఆ వంకతాడే చిన్న మోరీ సార్, అట్లా చిన్నదిగా ఉంది. ఇంత ఎడల్పు ఉంటేనే పోవు నీళ్ళు. ఆ చిన్నది కానీ ఇట్లా ఊరు తగులుతుంది. ఈ ఊరు తగలడం వల్ల ఇక్కడ గడ్డి
అక్కడ తీయాలనా?
ఈడ మోరీ ఉంది.
Jammalamadugu Campbell hospital superintendent doctor Ravindra మాట్లాడుతూ నేటి నుండి హాస్పిటల్ నందు అన్ని సేవలు కొనసాగుతాయని, హాస్పిటల్ ఫీజుల విషయంలో త్వరలోనే ఫీజులు తగ్గించి మెరుగైన సేవలు అందిస్తామని చెప్పారు.
Working madam, emergency ward.
PRODDATUR పట్టణంలో క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్న 23 మందిని అరెస్టు చేసి వారి వద్ద నుండి 3,10,000 రూపాయల నగదు అలాగే 23 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్న ప్రొద్దుటూరు పోలీసులు. ఈ సందర్భంగా బుధవారం సాయంత్రం స్థానిక డీఎస్పీ కార్యాలయం నందు డీఎస్పీ భావన పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్న క్రికెట్ బుకీల ముఠా గుట్టు రట్టు చేశామని, బెట్టింగ్ ద్వారా వ్యవస్థీకృత ఆర్థిక నేరాలకు పాల్పడుతున్న ముఠాలపై నాన్ బెయిలబుల్ కేసులు బనాయించినట్లు, ఇప్పటికైనా యువకులు తమ బంగారు భవిష్యత్తును అంధకారం చేసుకోవద్దని పిలుపునిచ్చారు. ఒకసారి వ్యవస్థీకృత నేరం నమోదైతే నాన్ బెయిలబుల్ కేసులతో పాటు యువకుల ఉజ్వల భవిష్యత్తు నాశనమవుతుందని అన్నారు. సమావేశంలో పట్టణ శైలు సదాశివయ్య, రామకృష్ణారెడ్డి, బాల మద్దిలేటి, గోవిందరెడ్డి, ఎస్ఐలు సంజీవరెడ్డి, శ్రీనివాసులు పాల్గొన్నారు.
గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. మన ఎస్పీ కడప అశోక్ కుమార్ సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు మనం నిన్న ప్రొద్దుటూరులోని all 1 town, 2 town, 3 town and rural SHOs and వాళ్ళ స్టాఫ్స్ తో కలిపి కొన్ని రైడ్స్ చేయడం జరిగింది ఆన్ క్రికెట్ బెట్టింగ్. దానిలో నిన్న అనగా 8 ఏప్రిల్ మనం ప్రిసైజ్ ఇన్ఫర్మేషన్ తోని రైడ్స్ చేసాము ఒక 2 లొకేషన్స్ లోని. వన్ ఆఫ్ the location లోని కంబైన్డ్ రైడ్ చేసిన తర్వాత రామేశ్వరం వాటర్ ట్యాంక్ దగ్గర ఒక 18 members during the cricket betting transactions లో మనకు దొరికారు. దాంట్లోని 2,05,000 సీజ్ చేసాము అండ్ వాళ్ళ 18 మెంబర్స్ 18 మొబైల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లోని మనకు తెలిసిన కొత్త ఎంఓ ఏంటంటే పుట్ట గిరీష్ కుమార్ అని ఒక ఏజెంట్ ఉంటారు. ఇతను for website called bigbull247.com website కోసము వర్క్ చేస్తూ ఉంటారు యాజ్ అన్ ఏజెంట్. వీళ్ళు ఏం చేస్తారంటే కొత్త ఏమో వాళ్ళు ప్లేయర్స్ ని అట్రాక్ట్ చేసి వాళ్ళని అసోసియేట్స్ కింద క్రియేట్ చేసి ఐపీఎల్ కానీ ఎనీ క్రికెట్ బెట్టింగ్ టైంలో కానీ వీళ్ళు యూటిలైజ్ చేసుకుంటా ఉంటారు. వాళ్ళ ఫోన్స్ అండ్ ట్రాన్సాక్షన్స్ చెక్ చేస్తుంటే we got to know that around 1 crore rupees వరకు transactions alone IPL season and gaming season అంతా జరిగింది ఇయర్ లో. సో ఇలాగా different different websites, different different apps మన ప్రొద్దుటూరులోని కానీ మన ఎంటైర్ స్టేట్ లో కానీ జరుగుతుంది కొత్తగా క్రియేట్ చేసి. ఇది ఒక న్యూ ఎమో. దీంట్లోని మనం ఏం చేసామంటే ఈసారి వెబ్సైట్ ఓనర్స్ ఏదైతే ఈ వెబ్సైట్ ఉందో దీని ఓనర్స్ అవనండి, నెక్స్ట్ టైం నుంచి ఆల్ యాప్ ఓనర్స్ కూడా ఎప్పుడైనా దొరికితే వాళ్ళని కూడా అక్యూజ్డ్ లిస్ట్ లోని చేర్చడం జరిగింది ఈసారి. దీంట్లోని మనం గమనిస్తే ఆల్మోస్ట్ 40 మెంబర్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు యాజ్ అసోసియేట్స్. వీళ్ళందరినీ కూడా అక్యూజ్డ్ లిస్ట్ లో చేర్చడం జరిగింది. ఇదంతా అండర్ పెటీ ఆర్గనైజ్డ్ క్రైమ్ కొత్తగా బిఎన్ఎస్ లోని ఇంట్రడ్యూస్ చేసిన సెక్షన్ 112 లోని మనం పెట్టడం జరిగింది ఈసారి. అండ్ ఏపీ గేమింగ్ యాక్ట్ కూడా దాంట్లో పెట్టాము. సో దీంట్లో బ్యాంక్స్ లోని ఎవరైతే వీళ్ళందరూ బ్యాంక్స్ ఎంత అయితే వీళ్ళు ట్రాన్సాక్షన్స్ చేశారో ఓన్లీ రిగార్డింగ్ క్రికెట్ బెట్టింగ్ అవన్నీ కూడా సీజ్ చేయడానికి లెటర్స్ పెట్టాము. And also website organizers list అంతా కూడా ఈసారి తీస్తున్నాము. ఏ అయితే కొత్త వెబ్సైట్స్ మనకు దొరుకుతా ఉంటాయో ఆల్ ఆర్గనైజర్స్ లిస్ట్ తీసి మనం ఎస్పీ సార్ ద్వారా, సిఐడి ద్వారా దాన్ని అన్నింటినీ బ్లాక్ చేయడానికి we are trying our best. And also total 40 associates లోని 18 మెంబర్స్ మనం తీసుకొచ్చాము, నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ సూన్ అదర్స్ ని కూడా మనం తీసుకొస్తాము 18 మెంబర్స్ తర్వాత. And also there is similar kind of offence. దీంట్లోని అనదర్ ఇన్ఫో పట్టుకొని ప్రిసైజ్ ఇన్ఫర్మేషన్ తోని ఇస్లాంపూర్ దర్గా దగ్గర షరీఫ్ అని ఒక అతను ప్లస్ అతనితో పాటు ఇంకో నలుగురు ట్రాన్సాక్షన్స్ క్రికెట్ బెట్టింగ్ they చేస్తుండగా మనకు దొరికారు. దాంట్లో 1,05,000 and 5 cell phones seize చేయడం జరిగింది నిన్న.
దాంట్లో ఇంట్రాగేషన్ లో తెలిసింది ఏంటంటే వీళ్ళందరూ కలిపి పైన ఉన్న అయాస్ కి బెంగళూరు భాష, మునివర అండ్ షేక్ ఫరూక్ అండ్ ఏలే నరసింహ అని వీళ్ళందరికీ ఇస్తున్నారు అన్నది మనకి ఇంట్రాగేషన్ లో తెలియని విషయం. ఇదంతా చూస్తూ ఉంటే మొత్తం అంతా ఆర్గనైజ్డ్ గా జరుగుతున్నట్టు కనిపించింది. సో దాని మేరకు మనం కొత్తగా బిఎన్ఎస్ లోని 111 clause 2 read with 3 clause 5 కింద కేసు కట్టాము. ఇది ఒక ఆర్గనైజ్ క్రైమ్. దీంట్లోని శిక్ష కూడా 10 years ఉంటుంది అండ్ ఫైన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది కంపారిటివ్లీ. అండ్ ఆల్సో దీంట్లోని 11 మెంబర్స్ మనం పట్టుకున్నాము. దాంట్లో అక్యూజ్డ్ లిస్ట్ లోని 11 మెంబర్స్ చేర్చాము. దాంట్లో మనకి 5 మెంబర్స్ నిన్న దొరికారు. రిమైనింగ్ పీపుల్ ని కూడా మనం త్వరలో పట్టుకుంటాము. అండ్ ఆల్సో మా ప్రొద్దుటూరు సైడ్ నుంచి, ప్రొద్దుటూరు పోలీస్ నుంచి అండ్ కడప పోలీస్ నుంచి కూడా very strict warning to everyone who is organizing. ఈ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో, వెబ్సైట్స్ అవనండి, కొత్త కొత్త యాప్స్ క్రియేట్ చేయడం అని, మా వార్నింగ్ ఏంటంటే ఈసారి నుంచి టెక్నాలజీ యూజ్ చేసి ఇంక్లూడింగ్ వాళ్ళ ఓనర్స్ ని ఎవరైతే క్రియేట్ చేశారో, ఎక్కడైతే ఐపీ అడ్రస్లు వస్తున్నాయి, ఎవ్రీథింగ్ ఇంక్లూడింగ్ మాస్కింగ్ చేసినా కూడా మేము పట్టుకుంటామని we are giving a very strict warning. ఈ ఆర్గనైజ్ క్రైమ్ కొత్తగా చేర్చిన బిఎన్ఎస్ సెక్షన్స్ లోని ఆల్మోస్ట్ 10 years వాళ్ళకి శిక్ష పడుతుంది. కాబట్టి ఇది పెద్ద క్రైమ్ అవుతుంది. So they have to know ఇది కొత్త కొత్త సెక్షన్స్ వచ్చాయి బిఎన్ఎస్ లో, మేము యూటిలైజ్ కూడా చేస్తున్నాము. మా నిఘా ఆల్వేస్ వీళ్ళందరి మీద ఉంటది. ఎవరైతే ఓల్డ్ బెట్టింగ్ చేసే వాళ్ళు, కొత్తగా చేస్తున్న వాళ్ళు, వీళ్ళందరి మీద ఉంటుంది. And also small information for youngsters అవనండి, players అవనండి, most of the people కి తెలియని విషయం ఏంటంటే ఆడడం కూడా తప్పే. అండ్ ఎస్పెషల్లీ బెట్టింగ్ అన్నది ఓన్లీ బై హ్యాండ్ కాదు, యాప్స్ ద్వారా కానీ వెబ్సైట్స్ ద్వారా కానీ ఆడినా కూడా అది కూడా నేరమే according to AP gaming act కూడా. ఈసారి more than 2 offences, similar offences ఎక్కడైనా మాకు కనిపించిన ద్వారా వీళ్ళందరూ ఆర్గనైజ్డ్ గా కనిపిస్తే మేము బిఎన్ఎస్ న్యూ సెక్షన్ 111/2 లో కూడా పెట్టడం జరుగుతుంది. సో అండ్ ఆల్సో మేము అడ్వాన్స్ టెక్నాలజీ యూస్ చేసి we will get to know deep roots దగ్గర వరకు వెళ్ళి ఎవరెవరు క్రియేట్ చేస్తున్నారు, ఇండియాలో కానీ ఇంటర్నేషనల్ లో కానీ ఎక్కడ క్రియేట్ చేస్తున్నారు అన్నది దీన్ని డీప్ రూట్ కాజ్ వరకు వెళ్తాము ఈ ఇన్వెస్టిగేషన్స్ లో. And also the same way ఈసారి నుంచి ప్రొద్దుటూరు పోలీస్ ఇప్పటి వరకు మట్కా గ్యాంబ్లింగ్ మీద కూడా చేయడం జరిగింది ఇలాంటి రైడ్స్. బట్ ఇప్పటి నుంచి ఇంకా ఎఫెక్టివ్ గా చేస్తాము. అండ్ ఆల్సో దాన్ని కూడా ఆర్గనైజ్ క్రైమ్ కిందకి చేర్చడానికి will do our best efforts. Thank you.
ఇండ్ల స్థలాలకే సిపిఐ రిలే దీక్షలు మూడవ రోజు స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఐ ఏరియా కార్యదర్శి పి సుబ్బరాయుడు ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు బి రామయ్య మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో తీర్మానం చేసినట్లుగా పట్టణ ప్రాంత పేదలకు 2 సెంట్లు ఇంటి స్థలాన్ని, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, రైతు కూలీలకు 2 ఎకరాలు సాగు భూమి పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. పేదలకు భూ పంపిణీకై రాష్ట్రంలో అదనంగా భూములను కొనుక్కోవాల్సిన అవసరం లేదని రాజకీయ నాయకులు, కొంతమంది అవినీతి రెవెన్యూ అధికారులు కలిసి డికేటి భూములను, దళిత, గిరిజన, ఆదివాసీలకు చెందిన భూములను వాగు, వంక పోరంబోకు, డి నోటీపై భూములు అమ్ముకుని సొమ్ము చేసుకున్నవి. ఆక్రమణదారుల చేతుల్లో మిగులు భూములు లక్షల ఎకరాల్లో ఉన్నాయని వాటిని ప్రభుత్వం స్వాధీనం చేసి పేదలకు పంచాలని ఆయన డిమాండ్ చేశారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల సందర్భంగా పల్లెలో నివసించేటువంటి పేదలకు 3 సెంట్ల భూమి ఇస్తానని చెప్పేసి, పట్టణంలో నివసించే పేదలకు 2 సెంట్ల భూమి ఇచ్చి ఇండ్ల నిర్మాణం కోసం 4 లక్షల రూపాయలు కేటాయిస్తానని చెప్పేసి వాగ్దానం చేసినాడు. ఒక మీటింగులోనో 2 మీటింగులలోనో చెప్పినటువంటి మాట కాదు ఇది. ఆయనకి ఎక్కడకు పోయినా ఈ మాటను పదే పదే ప్రస్తావించినాడు. నేను ఖచ్చితంగా అధికారంలోకి వస్తే 2 సెంట్ల భూమిని పట్టణంలో ఉన్నటువంటి పేదలకు ఇస్తాను, పల్లెలలో ఉండేటువంటి పేదలకు 3 సెంట్లు ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేసినాడు. జగనన్న ఇచ్చినటువంటి ఇండ్లు 1 సెంటు భూమిలో నివాసం ఉండడానికి ఏమాత్రం సరిపోదని చెప్పేసి, అంత ఇరుకులో ఒక సంసారం కాపురం చేయడం అనేటువంటిది కష్టమైనటువంటి పని కాబట్టి నేను ఖచ్చితంగా 2 సెంట్లు 3 సెంట్లు భూమి ఇస్తానని చెప్పినాడు. చెప్పినటువంటి వాగ్దానాన్ని ఇవాళ మంత్రివర్గం కూడా ఆమోదించింది. అయితే మేము అడుగుతున్నది ఏంటంటే, మీరు కంటి తుడుపు చర్యగా క్యాబినెట్లో పెట్టి రెజల్యూషన్ పాస్ చేసి అసెంబ్లీలో తీర్మానం చేసినా కానీ ఆ వైపున 2 సెంట్ల భూమి 3 సెంట్ల భూమి ఇచ్చేటువంటి ప్రక్రియ ఇంతవరకు స్టార్ట్ కాలేదు. రెవెన్యూ యంత్రాంగం దాని మీద కసరత్తు చేయడం లేదు. అంటే ఇప్పటికీ 9 నెలలు దాటిపోయి సంవత్సరం కావస్తా ఉన్నా కానీ దీని మీద ప్రక్రియ పూర్తి కాకపోతే మీరు ఇట్లాగే దీన్ని నానబెట్టి వచ్చే ఎలక్షన్ల వరకు దీన్ని నానబెట్టి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని మేము భావిస్తూ ఉన్నాం. మీరు ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకుంటారు అనేటువంటి నమ్మకం అనేటువంటిది ఇవాళ నీ గత పాలన చూసిన తర్వాత ప్రజలకు సన్నగిల్లుతా ఉంది. మీరేం చెప్పినారు ఈ ఎన్నికల్లోనే? ఏం చెప్పినారు? నేను వస్తే కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని చెప్పినారు. కానీ కరెంటు ఛార్జీలు తగ్గించకపోగా ఇవాళ పెద్దగా పెంచేస్తా ఉన్నారు. ఒకప్పుడేమో జగన్ సెకితో చేసుకున్నటువంటి విద్యుత్ ఒప్పందాన్ని అవినీతిమయమైందని కోర్టుకు పోయి సవాల్ చేసినటువంటి మీరు ఇవాళ సెకి ఒప్పందాన్ని రద్దు చేసుకోకుండా ఇవాళ ప్రజల మీద సంవత్సరానికి 1,20,000 కోట్ల రూపాయల భారం మోపేటువంటి ఒప్పందానికి శ్రీకారం చుట్టినారు. అంటే మీరు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి అనేటువంటిది ప్రజలకు అర్థమవుతా ఉంది. ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో, పట్టణంలో 2 సెంట్లు, పల్లెలో 3 సెంట్లు ఇస్తూ 5 లక్షల రూపాయలు నిర్మాణానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ అన్ని వస్తువుల ధరలు, ఇంటి సామాగ్రి ధరలు, ఇసుక, ఐరన్, సిమెంటు ఇవన్నీ కూడా పెరిగిపోయినాయి. కాబట్టి 5 లక్షల రూపాయలు ఇచ్చి పక్కా ఇండ్లు నిర్మించి ఇవ్వాలి. అట్లాగే టిడ్కో ఇండ్లు పూర్తయినటువంటి అవి ప్రజలకు అలాట్ చేయాలి, పేదలకు అలాట్ చేయాలి. జగనన్న కాలనీలు నిరర్థకంగా పడిపోయినాయి. వేల కోట్లు దాని మీద ఖర్చు పెట్టినారు. వేల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత అవి అట్లా నిరర్థకంగా పడిపోవడం అనేటువంటిది ప్రభుత్వానికి మంచిది కాదు, ప్రజలకు మంచిది కాదు. ఎందుకంటే ఇది వ్యక్తిగతంగా ఎవరు ఆస్తో కాదు, జగన్ పెట్టినటువంటి సొంత ఆస్తి కాదు, చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి సొంత ఆస్తి కాదు. ప్రజలు తాము చెల్లిస్తున్నటువంటి పన్నుల ద్వారా వచ్చినటువంటి డబ్బుతో మీరు ఆ డబ్బులను అక్కడ ఆస్తులుగా క్రియేట్ చేసినారు. ఆ ఆస్తులు నిరర్థకంగా ఉండడం అనేటువంటిది ప్రభుత్వానికి, ప్రజలకు, పాలనకు కూడా మంచిది కాదు. కాబట్టి జగనన్న కాలనీ మీద కూడా తక్షణం ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఆ ఇళ్లను కూలగొడతారా, దాన్ని ఆల్టర్ చేస్తారా, అక్కడనే స్థలాలు 2 సెంట్లు 3 సెంట్లు కేటాయిస్తారా, ప్రభుత్వం కూడా దాన్ని కూడా వెంటనే ఆలోచన చేయాలి. అట్లాగే ఇంకొకటి, ఇవాళ ప్రభుత్వము ప్రత్యేకంగా భూములు కొనాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే రాష్ట్రంలో గత 7-8 సంవత్సరాలుగా వంక పొరంబోకులు, ఏటి పొరంబోకులు, పేదల భూములు, దళితుల భూములు, అటవీ భూములు, రస్తాలు వందల వేల ఎకరాలు ఇవాళ ఆక్రమించుకొని ఉన్నారు.
సుబ్బరాయుడు, సిపిఐ ఏరియా కార్యదర్శి, ప్రొద్దుటూరు. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా 8, 9, 10 తారీఖులలో దీక్షలకు పిలుపునిచ్చింది. ప్రధానంగా ఎన్నికలలో, ఎన్నికల అనంతరం నిన్న మార్చిలో జరిగినటువంటి బడ్జెట్ సమావేశాలలో కూడా, అసెంబ్లీ సమావేశాలలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. పదే పదే జనవరిలో ఒకసారి ప్రకటించింది, స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ప్రకటించారు. అంత మునుపు కూడా ఆగస్టు, నవంబర్ మాసాలలో జరిగినటువంటి సమావేశాల్లో, మంత్రివర్గ సమావేశాలలో కూడా ఈ పేదలకు ఇచ్చేటువంటి 2 సెంట్ల ఇంటి స్థలాన్ని, అలాగే గతంలో సెంటు స్థలం ఇచ్చిన వాటిని రెగ్యులరైజ్ చేసి దాన్ని 2 సెంట్లు ఇస్తామని చెప్పేసి వాటికి సంబంధించినటువంటి పట్టాలు ఎవరికన్నా ఇచ్చి ఉంటే కనుక వాటిని పూర్తి స్థాయిలో నిర్మాణాలు చేపట్టకపోతే వాటిని రద్దు చేసి 2 సెంట్లుగా మార్పు చేసి ఇస్తామని చెప్పేసి ప్రకటనల మీద అయితే కనుక ఏ నెలకు ఆ నెల ప్రతిసారి ప్రకటనలు అయితే చేస్తా ఉన్నారు. జనవరి మాసంలో, ఫిబ్రవరి మాసంలో జీవో నెంబర్ 13 కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. 350 గజాల ఇంటి స్థలాలు ఎక్కడైనా కానీ ప్రభుత్వ భూములకు సంబంధించి, అది వంకపురం బొగ్గు కావచ్చు, లేకపోతే ఏటిపురం బొగ్గు కావచ్చు, లేకపోతే బంజర్ కావచ్చు, ఎక్కడైనా ఉన్నటువంటివి అర్హులైనటువంటి పేదలు ఆక్రమించుకొని ఉంటే వాటికి సంబంధించి క్రమబద్ధీకరించుకోండి అని చెప్పేసి జీవోను కూడా విడుదల చేసింది. కానీ ఆశ్చర్యకరం ఏంటంటే ప్రొద్దుటూరుకు సంబంధించినటువంటి దానిలలో రాష్ట్రంలో మిగతా అన్ని చోట్ల కూడా వాటికి సంబంధించి చర్యలు జరుగుతా ఉన్నాయి. నిన్న కూడా మొన్న మదనపల్లికి సంబంధించి కలెక్టర్ కూడా వాటి ప్రకటన చేశారు. మీరు రండి, వచ్చి క్రమబద్ధీకరించుకోండి, ఎవరి చేతులలో ఉంటే కనుక వాళ్ళందరికీ వచ్చి అప్లికేషన్లు పెట్టుకోండి అని చెప్తా ఉన్నారు. రేషన్ కార్డులు, ఇంటి కరెంటు బిల్లు, లేకపోతే ఇంకా పన్నులు ఏమున్నాయి అవి తీసుకొని వచ్చేసి క్రమబద్ధీకరించుకోండి అని చెప్పేసి ప్రకటన గుప్పిస్తా ఉన్నారు. కానీ ప్రొద్దుటూరు పరిస్థితికి వచ్చేసరికి చుట్టూ ఉన్నటువంటి చాలా ప్రాంతాలు వేరే ఇండ్ల స్థలాలు అన్ని కూడా ఆక్రమణలోకి పేదల చేతుల్లోకి వచ్చి ఉన్నటువంటివి ఉన్నాయి. అది పెన్నానగర్ కావచ్చు, సోమవారపల్లి పంచాయతీలో కావచ్చు, లేకపోతే కనుక సుందరయ్య కాలనీకి సంబంధించి కానీ, వివేకానంద కాలనీకి సంబంధించి కానీ చాలా ప్రాంతాలలో ఉన్నటువంటి పరిస్థితి. వీటన్నిటి పట్ల స్థానికంగా ఉన్నటువంటి తహసీల్దార్ గారు ఎక్కడా చొరవ చూపిస్తున్నటువంటి దాఖలాలు లేవు. ఎప్పుడు చూసినా గ్రామ సభల్లో ఉన్నారు, గ్రామ సభల్లో ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ తహసీల్దార్ కార్యాలయంలో చెప్తారు. ఆయన ఏ గ్రామ సభలో ఉంటాడో తెలియదు, ఏం నిర్ణయాలు చేశారో తెలియదు. ఆయన పాటికి ఆయన మినిట్స్ లో రాసుకునేసి వెళ్ళిపోతా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది తప్ప ఎక్కడా లేనటువంటి పరిస్థితి. ఈ మేము పలు దఫాలుగా ఆందోళన చేసి ప్రజల చేత అర్జీలు ఇప్పించాం. అర్జీలు ఇప్పించినవన్నీ ఎన్రోల్మెంట్ చేసి పెట్టామని చెప్తా ఉన్నారు. ఎన్రోల్మెంట్ చేసినటువంటి వాటికి సంబంధించి సర్వేలను ఎందుకు ఇంతవరకు సచివాలయాలకు ఆయా సెక్రటరీలకు అనౌన్స్మెంట్ చేయలేదని చెప్పేసి మేము ఇవాళ అడుగుతా ఉన్నాం. దీంతో ఇంతటితో ఆపేటువంటి ప్రసక్తి లేదు. ఇవాళ కూడా ఎంఆర్ఓ గారు లేరు, ఎక్కడ ముఖ్యమంత్రి గారు అక్కడికి వచ్చారు కాబట్టి ఒంటిమిట్టకు వస్తున్నారని చెప్పేసి ఎంఆర్ఓ గారు వెళ్ళారట. స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, పక్కన అన్నమయ్య జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు. ఇంత జిల్లా నుంచి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు రోజు విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి. స్థానికంగా ఉన్న సమస్యలు నిన్న కౌన్సిల్లో కూడా సమావేశాలు ఏమేమి జరుగుతా ఉన్నాయో తెలుసు. వీటన్నిటి రిపోర్ట్లు కూడా తహసీల్దార్ గారు ఏం తెప్పించుకుంటా ఉన్నారో తెలియదు. అసలు ప్రొద్దుటూరు పట్టణంలో ఈ పౌర సరఫరాల వ్యవస్థ కూడా అధ్వానంగా తయారైపోయింది. రేషన్ డీలర్లు అయితే కనుక ఇష్టానుసారంగా దోపిడీకి పాల్పడతా ఉన్నారు. వెహికల్ అయితే కనుక అసలు మీకు యాక్సెస్ మీకు కంటికి తీయడానికి ఐరిష్కు లేవని చెప్తా ఉన్నారు. కందిబ్యాళ్ళు రాలేదంటా ఉన్నారు, చక్కెర రాలేదంటున్నారు, బియ్యం ఒకటి ఇచ్చి పోతా ఉన్నటువంటి పరిస్థితి, లేకపోతే మీ తంబు పడడం లేదని చెప్పేసి విపరీతంగా దోపిడీ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఎక్కడా తహసీల్దారు ఏ ప్రాంతంలో ఆయన వచ్చి ఇన్నాళ్ళు అయినటువంటి పరిస్థితులలో, ఇన్ని నెలలు అయినటువంటి పరిస్థితులలో ఎక్కడ కూడా ప్రొద్దుటూరు తహసీల్దారు పలాని వార్డులోకి ఆకస్మికంగా తనిఖీ చేసి ఇక్కడ పలాని వార్డుతో వీరు ప్రజలకు బియ్యాన్ని పంపిణీ చేయడం లేదు, చక్కెర పంపిణీ చేయడం లేదు అనేటువంటి చర్యలు ఇంతవరకు కూడా నామమాత్రం కూడా ఒక్కటి కూడా లేనటువంటి పరిస్థితి. నెల నెల జీతాలు తీసుకోవట్లేదు అంటే నెమ్మదిగా తీసుకుంటా ఉన్నారు. ఆయన ఎప్పుడు ఆఫీస్లో ఉంటాడో ఎప్పుడు ఉండడో తెలియదు, ఎప్పుడు అంతా బయట గ్రామ సభలు ఎక్కడెక్కడ తిరుగుతా ఉంటారో తెలియని పరిస్థితి. కాబట్టి దీని మీద కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగా వదిలే ప్రసక్తే లేదు. మీరు ప్రజలకు సేవలు అందించాలని వచ్చినారు, ప్రజలకు సేవలు అప్డేటెడ్ ఉండాలి. మీరు గ్రూప్ ఆఫీసర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, మీరు అందరూ ఉన్నటువంటి అధికారులు అందరూ ఎందుకు ఉంటారు? ప్రజలకు సేవలు అందిస్తామని చెప్పేసి వస్తా ఉన్నటువంటి పరిస్థితి. అట్లా కాకుండా ఎవరైనా రాజకీయ నాయకులు ఇళ్లలోనే ఉండడానికి మేము ఉంటా ఉన్నాం, లేదా పై అధికారులు చెప్పిన చోటికి తిరగడానికి ఉంటా ఉన్నాం, ప్రజలకు అందుబాటులో ఉండము అని అంటే అట్లనే పెట్టండి ఒక బోర్డు, అట్లన్నా.